Nandamuri Tarakaratna గారు అనారోగ్యం కారణంగా ఈ మధ్యనే మరణించిన సంగతి తెలిసిందే. నందమూరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో సినిమాలలోకి వచ్చినప్పటికీ అనుకున్నంత సక్సెస్ కాలేకపోయిన ఆయన రాజకీయాలలో ఎదగాలనుకున్నారు. ఈలోపే ఆయన అకాల మరణం ఎంతో మందికి షాక్ ఇచ్చింది. అయితే తారకరత్నది ప్రేమ వివాహం. తన భార్య పేరు అలేఖ్యారెడ్డి. వీరి ప్రేమని పెద్దలు అంగీకరించకపోవడంతో వారిని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకి ముగ్గురు పిల్లలు. అయితే పెళ్లి తర్వాత ఫ్యామిలీకి దూరం అయ్యారు తారకరత్న. రీసెంట్గానే 12 ఏళ్లు పూర్తయ్యాయి వీళ్ళ పెళ్లి జరిగి. తారకరత్న చనిపోయినప్పుడు ఆయన తల్లిదండ్రులు వచ్చారు. మరి ఆ తర్వాత పిల్లలతో మాట్లాడుతున్నారా, అలేఖ్యని దగ్గరికి తీసుకున్నారా అనే సందేహాలు ఎంతో మందికి ఉన్నాయి. వాటికి రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ వేదికగా అలేఖ్యారెడ్డి సమాధానమిచ్చారు. తారకరత్న గారి పేరెంట్స్ మీ పిల్లలతో మాట్లాడుతున్నారా అని ఆమెను ప్రశ్నించగా, ఇప్పటి వరకు అయితే లేదు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా మాట్లాడతారని చెప్పారు అలేఖ్య. అలాగే అన్న చనిపోయాక మీతో మాట్లాడారా అంటే లేదు అని చెప్పారు. మీ పిల్లల ఎడ్యుకేషన్ బ్రాహ్మిణి లోకేష్ చూసుకుంటున్నారా అని అడగ్గా నోమా అంటూ రిప్లై ఇచ్చారు. ఆయన మరణించాక మీరు ఆయన ఫ్యామిలీతో మాట్లాడారా అంటే ఎస్ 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 అంటూ ఓపికగా అన్ని ప్రశ్నలకి బదులిచ్చారు. అలాగే తారకరత్న చివరగా తన పేరెంట్స్తో 2022లో మాట్లాడడానికి ప్రయత్నించారని కూడా ఆమె మెన్షన్ చేశారు. ఆ రిప్లైస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.